నేడు విడుదలైన నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాలలో ఖమ్మం నగరంలోని భవిష్య మెడికల్ అకాడమీ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారని అకాడమిక్ డైరెక్టర్ బండి రామిరెడ్డి, ప్రిన్సిపల్ సుమలతలు తెలిపారు. నేడు విడుదలైన నీట్ ఫలితాలలో ఖమ్మం నగరంలోని భవిష్య మెడికల్ అకాడమీ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారని అకాడమిక్ డైరెక్టర్ బండి రామిరెడ్డి, ప్రిన్సిపల్ సుమలతలు తెలిపారు. అకాడమీకి చెందిన నలుగురు విద్యార్థులు ఐదు వందల యాభై, ఆరుగురు విద్యార్థులు ఐదు వందలు, పదిహేను మందికి పైగా విద్యార్థులు నాలుగు వందల యాభై మరియు ఇరవై మందికి నాలుగు వందల పైగా మార్కులు సాధించారని తెలిపారు. నలభై ఐదు మందికి పైగా ఫ్రీ మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులను అభినందించారు. సాధారణ విద్యార్ధులతో అసాధారణ ఫలితాలు సాధించామని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం విద్యార్థులను అభినందించారు.
నా పేరు Ramireddy, twenty eight years experience, physics. So last twenty years పైన విజయవాడ చైతన్య నారాయణ లాంటి కార్పొరేట్ కళాశాలలో చేస్తున్నాం. సో ఎన్నో ర్యాంకులు ఇచ్చున్నాం. సో నా తెలంగాణ ఖమ్మం జిల్లా సత్తుపల్లి, మన డిస్టిక్ మన ఏరియా నుంచి ఎంతోమంది చాలా శ్రమకు వచ్చి ఈ కార్పొరేట్ కళాశాలలో ఎండబడి సెక్షన్కి మూడు వందల మందిని పెట్టి ర్యాంకులు రాక డబ్బులు పోగొట్టుకొని పిల్లల లైఫ్ నాశనం అయిపోయి ఇలాంటి పరిస్థితులు గత ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నాం. సో మన ఏరియాలో ఒక మంచి కాలేజీ మనం ఎందుకు పెట్టలేము, ఓన్లీ మెడికల్ స్ట్రీమ్లో మనం ఎందుకు ర్యాంకులు ఇవ్వలేము, మన పిల్లలంతా ఎక్కడో ఆంధ్రాకి వెళ్ళి దూరానికి వెళ్ళి ఇబ్బంది పడకుండా మూడు వందల మందిని కూర్చోబెట్టి సెక్షన్లో కూర్చోబెట్టి ఈ ఇబ్బందుల్లో ర్యాంకులు రాకుండా ఎంతోమంది సూసైడ్ చేసుకొని ఇలాంటి పరిస్థితుల నుంచి మనమే మంచి ర్యాంకులు ఇవ్వచ్చు తక్కువ స్ట్రెంత్తో అని టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఖమ్మంలో భవిష్య మెడికల్ అకాడమీ స్థాపించాం. మన టార్గెట్ ఏంటంటే ఎక్కువ మందికి మెడికల్ సీట్లు రావటం ఎట్లా. సో ఒక మంచి ప్రోగ్రామ్, సీనియర్ ఫ్యాకల్టీ, నాతో పాటు చేసిన విజయవాడలో చేసిన ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడే మనం సెక్షన్కి థర్టీ ఫైవ్ మెంబర్స్ ఓన్లీ, ఎక్కువ మంది కాకుండా, అంటే తక్కువ మందితో మనం ఎక్కువ రిజల్ట్ ఇవ్వచ్చు అనేది మనం స్టార్ట్ చేసాం. సో ఈ సంవత్సరం NEET two thousand twenty four first batch long term, so seventy two members మన దగ్గర నుంచి అపీర్ అయితే దాంట్లో sixty plus medical seats gettings ఉన్నాయి ఇప్పుడు నిన్న వచ్చిన రిజల్ట్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి congratulations, my team members and students, parents అందరికి కూడా. సో ఇదే ఈ రిజల్ట్ వచ్చిన ఆనందంతో నెక్స్ట్ ఇంకా మనం ఇంకో క్యాంపస్ ఎక్స్పెన్షన్ కూడా వెళ్తున్నాం. అట్లనే ఎక్కువ మంది కాదు, సెక్షన్కి only thirty five members limited strength. So ఇంకా మంచి రిజల్ట్ ఇవ్వాలి, ఎక్కువ మందిని డాక్టర్లుగా తీర్చిదిద్దొచ్చు మన చేతి నుంచి అనేది. సో అకాడమీ సిస్టమ్ అనేది ఇక్కడ మన ఖమ్మం జిల్లాలో డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను సక్సెస్ అయినప్పుడు నాలాంటి ఫ్యాకల్టీ ఇంకొక పది మంది వచ్చి అకాడమీలు డెవలప్ అయినప్పుడు కార్పొరేట్కి వెళ్ళే సంఖ్య తగ్గిపోతుంది, బయటికి వెళ్ళే సంఖ్య తగ్గిపోతుంది, ఇక్కడే ఎక్కువ రిజల్ట్ ఇవ్వచ్చు. సో ఎక్కువ మంది డాక్టర్లు చేయొచ్చు. తెలంగాణలో ఉన్న competition one is to three medical స్ట్రీమ్లో చాలామందికి తెలియదు పేరెంట్స్కి, ఈ స్కూళ్ళల్లో కరెక్ట్ గైడ్ చేయకపోవడం, ఎక్కువ మందిని ఎంపీసీకి వెళ్ళండి, ఐఐటికి వెళ్ళండి అని చెప్పడం, వీటితో తెలియక ఐఐటికి వెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీలో చేసి జాబులు లేక ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. బట్ వన్స్ ఒక మెడికల్ సీట్ కొడితే free seat, free M B B S medical కాలేజీలు ఎక్కడొచ్చినా కానీ సంవత్సరానికి అయ్యే ఖర్చు ముప్పై వేలు మాత్రమే. ఇది చాలామంది పేరెంట్స్కి తెలియదు, కోట్ల ఖర్చు అయిద్దని చెప్పేసి ఈ బయట చెప్పడం వల్ల భయంతో బైపీసీ ప్యాషన్ ఉన్నా కానీ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయట్లేదు పేరెంట్స్. సో మనలాంటి కాలేజీలు, అకాడమీలు ఇంకా ఎక్కువ డెవలప్ అయినప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతాం, ఎక్కువ మందిని డాక్టర్లు చేయగలుగుతాం. కాబట్టి సో నేను అనేది ఎక్కువ మంది పేరెంట్స్ బైపీసీ అని ఏ పిల్లలన్నా కానీ భయపడొద్దు. ఇవన్నీ ఎటువంటి గైడెన్స్ కావాల్సి వచ్చినా రావచ్చు మన కాలేజీకి, గైడ్ చేసి పంపిస్తాం. ఎటువంటి సపోర్ట్ కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం మనం హైయెస్ట్ స్కోర్ ఆరు వందల పదిహేను, ఏడు వందల ఇరవై మార్కులకు గాను టాప్ స్కోర్ వచ్చింది. అలాగే ఐదు వందల పైన మనకి ఒక పది మంది పిల్లలు ఉన్నారు. నాలుగు వందల యాభై పైన ట్వంటీ ప్లస్ ఉన్నారు. ఫోర్ హండ్రెడ్ పైన థర్టీ ప్లస్ ఉన్నారు. అలాగే త్రీ హండ్రెడ్ పైన మొత్తం కలుపుకుంటే మనకి అరవై రెండు మందికి ఇప్పుడు మొత్తం మెడికల్ సీట్లు వస్తూ ఉన్నాయి. సో వెరీ హ్యాపీ ఈ రిజల్ట్ మూమెంట్ని సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి అందరు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్, అలాగే మన వెల్విషర్స్, ఫ్రెండ్స్, టీచర్స్ కమ్యూనిటీ కావచ్చు, అందరూ. సో అందరికీ కృతజ్ఞతలు. Thank you very much.